సన్నపరెడ్డి సురేష్ రెడ్డి సార్ గారు మన ఆర్టీసీ బలోపేతం అయ్యేదానికి శాయశక్తులా కృషి చేస్తున్నారు. ఎక్కువ మహిళలకి ఫ్రీ టికెట్లు పెట్టి జనాలను సమకూరుస్తూ సారు అనుదినము ప్రతి డిపో తిరుగుతూ బుచ్చి పాయింట్ దగ్గరకు వచ్చి బుచ్చి పాయింట్ను కూడా చూసి, ఇంతకుముందు దీనావస్థలో ఉన్న డిపోని ఇప్పుడు రూపురేఖలు మార్చి బాగుపరిచినారు సారు. సార్కి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా అధికారుల వారు కూడా మన బుచ్చి బస్ స్టాండ్ను చూసి ఆడవాళ్ళకి కుర్చీలు కానీ, నీటి వసతి కానీ, వాష్రూమ్ల వసతి కానీ కల్పించమని అడగాలమ్మా సార్ అని అంటే, సార్కి చెప్తే వెంటనే స్పందించి డిపోని బాగుపరుస్తున్నారు బుచ్చి బస్ స్టాండ్ని. ఫ్యాన్లు కూడా వేయించేదానికి సిద్ధంగా ఉన్నారు. మేము కూడా ఆరోగ్యం బాగలేక ఇక్కడ ఓడీగా చేస్తూ ప్రయాణికులకి ఏ ఇబ్బంది కలగకుండా బస్సులన్నీ టయానికి నడిచేటట్టుగా వాళ్ళకి చెప్పుకుంటూ బస్సులన్నీ బస్ స్టాండ్లోకి వచ్చేటట్టుగా ఆదేశాలు ఇచ్చి, పిఎస్ఆర్ బస్ స్టాండ్కి కూడా ఫోన్లు చేసి ప్రతి ఒక్క బస్సుని పిలువనంపించి ఇక్కడ ఉండిచ్చి ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా, అసౌకర్యం కలగకుండా పంపిస్తున్నాము. బుచ్చి బస్ స్టాండ్లో రోడ్లు పగలగొట్టి మహిళలు నిలబడేదానికి కూడా నీడ లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి బస్ స్టాండ్లో నీడ కల్పించి మా మహిళలు కూడా సార్కి అనేక వందనాలు చేస్తూ, మహానుభావుడు వచ్చిన తర్వాత బుచ్చి బస్టాండ్ బాగుపడింది, మన జోనల్ చైర్మన్ గారికి అనేక వందనాలు అని చెప్పి చెప్పుకుంటున్నారు. సార్ కృషి చేసి ఇవన్నీ బాగుపరిచినందుకు నేను నెల్లూరు వన్ డిపో తరఫున ఇక్కడ ఓడీగా చేసుకునే రాజమ్మని సార్కి అనేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కాసిము ఈ మార్గంలో ప్రయాణం చేస్తూ ఉంటాము. అంతకుముందు బుచ్చి బస్టాండు చాలా అధ్వానంగా, నిలబడేదానికి కానీ దేనికి కూడా అసౌకర్యంగా ఉండేది. ఈరోజు బస్టాండ్ చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ఇవన్నిటికీ ముఖ్యంగా ఇక్కడ ఒక స్టాఫ్ని వేసి బస్సులన్నీ సక్రమంగా నడిచేటట్టు ప్రయత్నం చేస్తున్నారు. ఆ ప్రయత్నం ముఖ్యంగా జోనల్ చైర్మన్ అయినటువంటి సన్నపరెడ్డి సురేష్ గారు, నేను పత్రికలు కూడా చూస్తుంటాను. సన్నపరెడ్డి సురేష్ గారు జోనల్ చైర్మన్ అయినప్పటి నుంచి ప్రతి డిపో, ప్రతి బస్టాండు, ప్రతి ఒక్క సమస్యని, అక్కడ ఏమి మౌలిక వసతులు లేవో అన్నీ కూడా తెలుసుకుంటూ ఆ మౌలిక వసతులు కల్పించి మరియు ఆర్టీసీ కార్మికులను కూడా బ్రహ్మాండంగా తన బిడ్డల్లాగా చూస్తూ ఆ కార్మికులు బాగా చూస్తేనే వాళ్ళు ఆర్టీసీని కూడా బలోపేతం చేస్తారని ఆయన ఉద్దేశం. ఎందుకంటే ఫస్ట్ నుంచి జనాల్లో తిరిగిన మనిషి కాబట్టి, జనాల కష్ట సుఖాలు తెలుసు కాబట్టి అలాంటి అవకాశం ఆయనకి వచ్చింది. ఆ అవకాశాన్ని పూర్తిగా సద్వినియోగం చేసి ప్రయాణికులు కూర్చునేదానికి అన్ని రకాల వసతులు కల్పించి, మరీ ముఖ్యంగా స్త్రీశక్తి పథకం కింద కూటమి ప్రభుత్వం స్త్రీలకి ఉచితంగా బస్సులో ప్రయాణం చేసే అవకాశం కల్పించింది. ఇంతలావు అలాంటి సమస్యను కూడా రద్దీ లేకుండా అందరూ కూడా సుఖంగా ప్రయాణించేటట్టు ఒక అడ్మినిస్ట్రేషన్ తెలిసిన నాయకుడు కాబట్టి, సీనియర్ కాబట్టి, అనుభవం ఉంది కాబట్టి ఇక్కడ ఇలాంటి వసతులు ఒక్కోసారి బుచ్చి బస్టాండ్ చూసినప్పుడు అసలు బస్టాండ్లో బస్సులు వచ్చేవి కాదు. కానీ ఈరోజు బుచ్చి బస్టాండ్ చూస్తే చాలా సుందరంగా రంగులేసింది, నీటి వసతి ఉంది, అన్ని రకాలుగా అసాంఘిక కార్యక్రమాలు ఇక్కడ ఏం జరగటం లేదు. ఇలా ఈ విధంగా కృషి చేసినందుకు ఇక్కడ ఉండే స్టాఫ్కి కూడా ఒక ప్రయాణికుడిగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను.